హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పెట్టినవి మొత్తం పదకొండు కోడిపుంజులు అండి. అలాగే నిన్న మనం కోడిపుంజులు పెట్టామండి. పెట్టిన వెంటనే అయిపోయాయి కోడిపుంజులు. అందుకే నిన్న మనం చాలామందికి రిప్లై అనేది లేట్ అయిపోయింది. పెట్టిన వన్ అవర్కి టూ అవర్కి కూడా కోళ్ళన్నీ అయిపోయాయి అనమాట. అలాగే ఈ కోళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే మీరు వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి, మీకు నేను సెండ్ చేస్తాను. చూడండి ఒకసారి. ఇవి మీకు ఆల్రెడీ వీడియోలో అర్థమవుతుంది. కోళ్ళు ఎండలోనే మేము వీటికి ఫోటోలు వీడియోలు తీసి పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం ఏ రోజు బ్యాచ్ చేసి పెడతాం కాబట్టి అప్పటికప్పుడే దెబ్బలాడింగ్ చేస్తాం. ఆ దెబ్బలాటలో మీకు నచ్చింది తీసుకోండి. అయితే ఈ మైలాను నెక్స్ట్ మీకు ఇప్పుడు కాకి వస్తుందండి. ఆ రెండు అయితే మాత్రం పట్టాలు. అవి ఏంటంటే ఎవరైనా పండగ వరకు పెంచుకున్న వాళ్ళే తీసుకోండి. ఆ రెండు ఇప్పుడు రెడీగా దెబ్బలాడడం అంటే అనేది కరెక్ట్ కాదు, అది ఇప్పుడు పని అవుతుంది. అవి లేతవి వదిలేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు ఎవరు కూడా చాలామంది ఇది ఈ కోడిపుంజు ఎంత వేసుకోవచ్చు అని అడుగుతారు. ఎంత వేసుకోవచ్చు అనేది మీ ఇష్టం అండి అది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మేము ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని ఏం చెప్పమంటే, మేము ఎక్కడ కోడిపుంజు బాగా దెబ్బలాడితే ఆ కోడిపుంజుని తీసుకొచ్చి మేము పెడతాము. పెట్టేటప్పుడు ఆ దెబ్బలాట నచ్చి దాన్ని మీ దగ్గర నాలుగైదు రోజులు ఉంటుంది కాబట్టి దాన్ని ఆలోచించుకుని మీ స్తోమతను బట్టి ఆ కోడిని బట్టి ఎంత వేసుకోవాలనేది మీరు ఆలోచించుకోండి. నేను హైదరాబాద్ కోళ్ళు అమ్ముతాను. హైదరాబాద్ వాళ్ళు పదివేలు కోడిని ఐదు వేలకి వేస్తారు పందెం. అలాగే ఇటు ప్రకాశం జిల్లా వాళ్ళు మన కోడిపుంజు వచ్చేసరికి వాళ్ళు నాలుగు వేలు ఐదు వేలు కొనుక్కొని కూడా పట్టుకెళ్ళాలి, ముప్పై వేలు నలభై వేలకి వేసేస్తారు కోడిని. అంటే అది ఏరియాని బట్టి స్తోమతను బట్టి ఉంటుంది. కోడి ఎంత వేయచ్చు అనేది మాత్రం మీరే చూసుకోండి. అలాగే వీటికి ఎవరైనా సరే మీకు ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తామండి, మాది రీసేలు. మేము కొని వీటన్నిటికీ ఫోటోలు తీసి దెబ్బలాట్లు పెట్టి ఆన్లైన్ చేసి బాక్స్లో పెట్టి పంపిస్తాం కాబట్టి ఖచ్చితంగా మేము లాభం తీసుకునే పంపిస్తాము. మీరు బయట తిరిగి కొనుక్కునే రేటుకి అయితే మన దగ్గర రాదు. మీరు ఎవరైనా సరే మీకు ఖాళీ లేదు కోడి కొనుక్కోవడానికి అనుకున్న వాళ్ళు నా దగ్గర కొనుక్కోండి. మీకు ఖాళీ ఉండి ఎక్కడి నుంచైనా తెచ్చుకోగలం అనుకున్న వాళ్ళు అయితే మాత్రం మన దగ్గర కొనుక్కుంటే కొద్దిగా మీకు రూపాయి ఎక్కువలాగా అనిపిస్తుంది. అది ఆలోచించండి. నేను మీకు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే రాత్రి పన్నెండప్పుడు రెండప్పుడు కూడా వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేయాలి. మీకు కష్టానికి కూడా రేటు పడుతుంది అక్కడ, అది ఆలోచించుకోండి. అలాగే వీటన్నిటికి మనం దెబ్బలాటలు పెట్టేటప్పుడు చాలా మాకు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అవన్నీ ఏ వ్యాపారంలో అన్నీ మామూలే. ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్తున్నాను. మీకు దెబ్బలాటలు నచ్చి వాటిని తయారీలో పెట్టుకుంటాం అన్నోళ్ళు మీరు తీసుకోండి, మేము వాట్సాప్లో సెండ్ చేస్తాను. ఓకే అండి. ఈ కోడ్ అయితే మాత్రం కోడ్ అయితే మంచి లైన్లో ఉంది, కానీ ప్రజెంట్ అయితే మాత్రం దీన్ని బాగా తయారు చేసుకోవాలి. కోడి గురించి తెలిసిన వాళ్ళు కొనుక్కోండి, తెలియని వాళ్ళు కొనొద్దు అసలు. అలాగే ఇవి మొత్తం ఏడు కోడి పిల్లలు అండి. ఇందులో నాలుగు కోడి పిల్లలు మీకు పొజిషన్ కనబడతాయి, భీమవరం టైప్లో పొజిషన్ కనబడతాయి. మూడు కోడి పిల్లలు కొద్దిగా కురసగా పడ్డాయి. అందుకనే వీటికి రేటు డివైడ్ చేసి మొత్తం టోటల్గా కలిపి నాలుగు కలిపి అదే ఏడు కోడి పిల్లలు కలిపి నాలుగు వేల ఏడు వందలు పడుతుంది. మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేయండి దగ్గర ఏరియాలకి. దూరం ఏరియా అయితే ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా పడుతుంది. కోడి పిల్లలు మీకు వాటం అర్థం అయిపోతాయండి. నా నల్ల పిల్లలు, ఈ మహిళా పిల్ల, ఒక నాలుగు పిల్లలు వాటంగా కనబడతాయి. మిగతా రెండు పిల్లలు కొన్ని నాసులు అనమాట. రెండు కనబడుతున్న రెండు పిల్లలు కూడా ఆ పక్కన బ్రౌన్ కలర్ది. మీకు కోడి పిల్లలు అయితే మీకు వరుసలో అంటే బాగుంటాయి. మా అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర కలవచ్చల గ్రామం, రాజానగరం మండలం అండి, తూర్పుగోదావరి జిల్లా. మొత్తం మా అడ్రస్ అయితే ఈ డిస్ప్లే చూడండి.